Okay, hi, welcome to A N R tutorials. R R B notifications two thousand twenty five లో భాగంగా మొత్తం మనకి ఎనిమిది నోటిఫికేషన్ రావాల్సి ఉంది. ఆల్రెడీ మనకి రెండు నోటిఫికేషన్స్ అయితే రావడం జరిగింది. ఏఎల్పికి సంబంధించిన నోటిఫికేషన్, అదేవిధంగా technician grade one, technician grade త్రీకి సంబంధించిన నోటిఫికేషన్స్ కూడా రిలీజ్ అవ్వడం జరిగింది. సో టెక్నీషియన్ కి సంబంధించి ఇరవై ఎనిమిదో తారీఖు జూన్ నుంచి ఆన్లైన్ లో అప్లికేషన్ కూడా స్టార్ట్ అవబోతుంది. ఈ ఆ తర్వాత రాబోయే నోటిఫికేషన్ గురించి Rrb బోర్డు ముఖ్యమైన నోటీస్ అనేది రిలీజ్ చేసింది. సో ఆ నోటీస్ గురించి తెలుసుకునే ముందు అసలు first R R B two thousand twenty five calendar గురించి ఒకసారి చూద్దాం మనము. యాన్యువల్ ఇక్కడ చూడండి, annual calendar for the year of two thousand twenty five for recruitment through R R Bs అని ఇక్కడ క్లియర్ గా మనకు మెన్షన్ చేయడం జరిగింది. అయితే ఏ నెలలో ఏ నోటిఫికేషన్ రాబోతుందో మనకి ఇక్కడ మెన్షన్ చేసి చెప్పారు. జనవరి నుంచి మార్చి మధ్యలో అసిస్టెంట్ లోకో పైలట్ ఏఎల్పికి సంబంధించిన నోటిఫికేషన్ వస్తుందని క్లియర్ గా చెప్పడం జరిగింది. అదే విధంగా మనకి జనవరి నుంచి మార్చి మధ్యలోనే అసిస్టెంట్ లోకో పైలట్ కి సంబంధించిన నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. ఆ తర్వాత ఏప్రిల్ నుంచి జూన్ మధ్యలో టెక్నీషియన్ కి సంబంధించిన నోటిఫికేషన్ వస్తుంది అన్నాడు. టెక్ అయితే జూన్ లోనే మనకి టెక్నీషియన్ గ్రేడ్ వన్, అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ త్రీకి సంబంధించిన నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. ఇక ఆ తర్వాత లైన్ లో మనకి పారామెడికల్, ఇక్కడ మీకు చూపించినట్లయితే పారామెడికల్ కేటగిరీస్ కి సంబంధించిన నోటిఫికేషన్ వస్తుంది. ఎప్పుడు వస్తుంది అంటే మనకి జూలై నుంచి సెప్టెంబర్ మధ్యలో ఎప్పుడైనా రావచ్చు. పారామెడికల్ కేటగిరీస్ సంబంధించిన నోటిఫికేషన్ వస్తుంది. ఆ తర్వాత జూనియర్ ఇంజనీర్ జేఈకి సంబంధించిన నోటిఫికేషన్ వస్తుంది. ఆ తర్వాత వెను వెంటనే N T P C graduation, N T P C under graduation కి సంబంధించిన నోటిఫికేషన్ జూలై నుంచి సెప్టెంబర్ మధ్యలో ఎప్పుడైనా రావచ్చు. అదేవిధంగా అక్టోబర్ నుంచి డిసెంబర్ మధ్యలో మనకి గ్రూప్ డి, అదేవిధంగా మినిస్ట్రియల్ ఐసోలేటెడ్ కేటగిరీస్ కి సంబంధించి రెండు వేల ఇరవై ఐదులో క్యాలెండర్ ఈ విధంగా ఉండబోతుంది. సో ఇప్పటి వరకు మనకి చెప్పినట్లుగానే ఇక్కడ క్యాలెండర్ ఏ విధంగా ఇచ్చాడో అదే విధంగా అన్ని నోటిఫికేషన్స్ రిలీజ్ అయ్యాయి. ఏఎల్పి కానీ, టెక్నీషియన్ కానీ, అదేవిధంగా పారామెడికల్ కేటగిరీస్ సంబంధించి కూడా అఫీషియల్ గా ఒక నోటీస్ అనేది ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత కూడా మనకి జేఈ, ఎన్టీపీసీ, గ్రూప్ డి ఇవన్నీ వెను వెంటనే రిలీజ్ అవుతాయి. ఆల్రెడీ పాత ఎగ్జామ్స్ జరగాల్సిన అవసరం లేదు. టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ లో ఏఎల్పి, సిబిటి టూ కి సంబంధించి రిజల్ట్ కూడా ఇంకా రాలేదు, రిక్రూట్మెంట్ ప్రాసెస్ కూడా కంప్లీట్ కాలేదు. అయినా కానీ నోటిఫికేషన్ ఇచ్చేసాడు టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ లో. టెక్నీషియన్ మాత్రం జాయినింగ్ లెటర్స్ ఇచ్చాడు, నోటిఫికేషన్ ఇచ్చాడు. సో ఇంకా మిగతాయి కూడా ఎగ్జామ్స్ కంప్లీట్ అవ్వాల్సిన అవసరం లేదు. కాకపోతే వాళ్ళు ముందుగానే క్లియర్ గా చెప్పారు ప్రతి సంవత్సరం నోటిఫికేషన్ ఇస్తామని. సో కాబట్టి టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ లో కూడా మనకి ఎన్టీపీసీ, గ్రూప్ డి, జేఈ అన్ని రిక్రూట్మెంట్ యాజ్ పర్ క్యాలెండర్ లో ప్రకారమే రాబోతున్నాయి. సో కాబట్టి కొద్దిగా అలర్ట్ గా ఉండండి, మీ ప్రిపరేషన్ ఇంకొక స్టెప్ ముందుకు వేయండి. ఇక మెయిన్ టాపిక్ విషయానికి వచ్చినట్లయితే రీసెంట్ గా మనకి Rrb నుంచి ఒక నోటీస్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఇది పారామెడికల్ కేటగిరీస్ కి సంబంధించి నోటిఫికేషన్. ఎప్పుడు కానీ పారామెడికల్ అదేవిధంగా మినిస్ట్రియల్ ఐసోలేటెడ్ కేటగిరీస్ కి సంబంధించి పోస్టులు చాలా తక్కువగానే ఉంటాయి. ఎందుకంటే ఈ పారామెడికల్ కేటగిరీస్ అంటే రైల్వేకి సంబంధించిన హాస్పిటల్స్ ఉంటాయి కదా. ఇక్కడ మనకి సపోజ్ కి సికింద్రాబాద్ జోన్ కి వచ్చేసి సికింద్రాబాద్ లో ఉంది. సో ఒక్కొక్క జోన్ కి ఒక్కొక్కటి ఉంటాయి, చాలా తక్కువ హాస్పిటల్స్ ఉంటాయి. అదేవిధంగా పోస్ట్ కూడా ఎప్పుడు తక్కువగానే ఉంటాయి. సో మిగతాయి మాత్రం జేఈ, ఎన్టీపీసీ, అదేవిధంగా ఇవి మాత్రం టెన్ థౌసండ్ లోపల నోటిఫికేషన్స్ వస్తాయి. అదేవిధంగా గ్రూప్ డి అయితే ఖచ్చితంగా థర్టీ థౌసండ్ వరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు ప్రతి నోటిఫికేషన్ ప్రతి నోటిఫికేషన్ లో కూడా పోస్టుల సంఖ్య. సో ఇక్కడ నోటిఫికేషన్ పారామెడికల్ కి సంబంధించింది. సో పారామెడికల్ కి సంబంధించి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లో నోటిఫికేషన్ ఇస్తున్నాము, దాంట్లో పోస్టుల వివరాలు ఈ విధంగా ఉండబోతున్నాయి అని చెప్పేసి ఒక నోటీస్ అనేది ఇచ్చారు. టెక్నీషియన్ కి కూడా సేమ్ ఇదే విధంగా ఫస్ట్ నోటీస్ ఇచ్చేసి ఆ తర్వాత మనకి ఆ ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్ లో మనకి నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. సో కాబట్టి మనకి టెక్నీషియన్ తర్వాత రాబోయే నోటిఫికేషన్ పారామెడికల్ నోటిఫికేషన్ అని చెప్పుకోవచ్చు. దీంట్లో డయాలసిస్ టెక్నీషియన్స్ వచ్చేసి నాలుగు, అదేవిధంగా E C G technicians, lab technicians, nursing, pharmacist, radiographer, అదేవిధంగా హెల్త్ అండ్ మలేరియా ఇన్స్పెక్టర్ వచ్చేసి మొత్తం ఈ విధంగా నాలుగు వందల మూడు పోస్టులు మొత్తం ఈ పారామెడికల్ కేటగిరీలో మనకి ఇవ్వడం జరిగింది. సో ఎవరైతే ఈ నోటిఫికేషన్స్ కోసం ఎదురు చూస్తున్నారో ఒకసారి మళ్ళీ మీరు సిలబస్ ని రివిజన్ చేసుకోవడం కానీ సిలబస్ ని స్టార్ట్ చేయడం కానీ చేయండి. అదేవిధంగా నెక్స్ట్ జేఈ కూడా ప్రిపేర్ అవుతున్న వాళ్ళు, అదేవిధంగా N T P C graduation level, under graduation level కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు, ఆల్రెడీ ఈసారి బాగా అటెంప్ట్ చేయని వాళ్ళు, మీరందరూ కూడా కొద్దిగా అలర్ట్ ఉంటారనే ఉద్దేశంతో నేను మీకు ముందుగానే చెప్తున్నాను. మీకు తొందరలోనే మళ్ళీ మీకు జేఈ అదేవిధంగా ఎన్టీపీసీ నోటిఫికేషన్ కూడా వస్తుంది. నాకు తెలిసే నా ఎక్స్పెక్టేషన్ ప్రకారం అయితే మీకు ఆల్రెడీ చెప్పాను, group D group D examination వచ్చేసి నవంబర్ లేదా నవంబర్ తర్వాతే ఉంటుందని చెప్పాను. కాకపోతే అది ఖచ్చితంగా నేను చెప్పిందే రైట్ అవ్వాలని లేదు. సో నాకున్న సోర్సెస్ ప్రకారం నవంబర్ లేదా నవంబర్ తర్వాత ఉండొచ్చు అని తెలుస్తుంది. ఒకవేళ అంతకంటే ముందే ఉండొచ్చేమో. అందుకని నేను ప్రతి ఒక్కరికి చెప్తాను, ఎప్పుడైనా సరే నీ ఎగ్జామ్ నెక్స్ట్ మంత్ అనుకొని మాత్రమే ప్రిపేర్ అవ్వు. అది ఎప్పుడో ఉంటుందిలే, ఇంకొక సంవత్సరం ఉంటుందిలే, ఇంకో నాలుగు నెలలు ఉంటుందిలే అని చెప్పేసి మీరు ఆ విధంగా లైట్ తీసుకోవాల్సిన అవసరం లేదు. నేను కూడా నవంబర్ ఎక్స్పెక్టెడ్ అని ఎందుకు చెప్తున్నానంటే చాలా మంది ఇదే క్వశ్చన్ అడుగుతున్నారు, అండర్ గ్రాడ్యుయేషన్ ఎప్పుడు, అదే విధంగా గ్రూప్ డి ఎప్పుడు, చాలా మందికి ఇదే డౌట్. సో నేను అందుకని అందరికి ఒకేసారి ఫోన్ లో నేను రిప్లై ఇవ్వలేక ఒక ఎక్స్పెక్టేషన్, నా ఎక్స్పెక్టెడ్ డేట్ మాత్రం నేను చెప్తున్నాను. అది నిజం అవ్వచ్చు కాకపోవచ్చు, బట్ మీరు మాత్రం ఒక నెలలోనే నా ఎగ్జామినేషన్ ఉంటుందని ప్రిపేర్ అవ్వండి.
టూ థౌసండ్ ట్వంటీ ఫోర్లో రైల్వే కండక్ట్ చేసిన అన్ని ఎగ్జామినేషన్స్ లో మాక్సిమం మోడల్స్ కవర్ చేసిన ఏఎన్ఆర్ పబ్లికేషన్ బుక్స్ అనేవి ఇప్పుడు టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ లో కూడా లేటెస్ట్ ప్యాటర్న్ తో మీకు అందుబాటులోకి వచ్చాయి. సో మ్యాథమెటిక్స్ బుక్ చూసుకున్నట్లయితే మొత్తం దీంట్లో రెండు వందల అరవై టైప్స్, అదేవిధంగా ఫైవ్ నైన్టీ మోడల్స్ ఉంటాయి ఈ టైప్స్ లో. అదేవిధంగా రెండు వేల ఆరు వందల నలభై క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఉంటాయి. చాప్టర్ చాప్టర్ వారీగా మోడల్స్, చాప్టర్ వారీగా షార్ట్ కట్ ఫార్ములాస్, అదేవిధంగా లేటెస్ట్ టీసీఎస్ ప్యాటర్న్ తో పాటు చాప్టర్ వైజ్ గా ప్రీవియస్ ప్రశ్నలు, సమాధానాలు, వాటి వివరణ కూడా ఉంటుంది. మీకు ఓన్లీ తెలుగు మీడియంలో అందుబాటులో ఉంటుంది. కాస్ట్ వచ్చేసి four ninety nine, free delivery ఉంటుంది. మీకు ఏ బుక్ అయినా సరే, ఇప్పుడు నేను చెప్పబోయే బుక్స్ అన్ని వినండి ఒకసారి. వాటి యొక్క లోపల అసలు ఏముంటుందో తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్ లో వీటి యొక్క ఇండెక్స్ కూడా ఇచ్చాము. వాటిని డౌన్లోడ్ చేసుకొని లేకపోతే ఓపెన్ చేసి మీరు చూసుకోవచ్చు. బుక్ లో అసలు ఏమేమి మ్యాటర్ ఉంటుంది, అర్థమెటిక్ లో ఏ చాప్టర్స్ ఉంటాయి, ప్యూర్ మ్యాథ్స్ కవర్ అవుతుందా లేదా, ఏమేమి మోడల్స్ ఉంటాయి, అన్ని మీరు చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకున్నాక మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే తీసుకోవచ్చు. నెక్స్ట్ రీజనింగ్ అనేది చాప్టర్ వారీగా మోడల్స్ ఉంటాయి. అదేవిధంగా లేటెస్ట్ టీసీఎస్ ప్యాటర్న్ తో పాటు నాన్ వర్బల్ రీజనింగ్ లో వీడియో సమాధానాలు కూడా ఇచ్చాం. వీడియో ఎలా వస్తుంది, ప్లే అవుతుంది అంటే బుక్ లోనే మీకు ఆ క్వశ్చన్ పక్కనే మీకు ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఈ క్యూఆర్ కోడ్ గూగుల్ లెన్స్ లో కానీ ఏదైనా క్యూఆర్ కోడ్ స్కానర్ తో స్కాన్ చేస్తే మీ మొబైల్ డైరెక్ట్ వీడియో కూడా ప్లే అయిపోతుంది. ఇది తెలుగు మీడియంలో అందుబాటులో ఉంది. కాస్ట్ వచ్చేసి ఫోర్ ఎయిటీ రూపీస్ ఉంటుంది. ఇది అన్ని ఫ్రీ డెలివరీ ఉంటాయి, హోమ్ డెలివరీ.
అదేవిధంగా సైన్స్, జనరల్ సైన్స్ ప్రతి ఒక్క రైల్వే ఎగ్జామ్స్ కి ఉపయోగపడతాయి ఇవన్నీ బుక్స్. చాప్టర్ వారీగా ప్రీవియస్ ప్రశ్నలు, సమాధానాలు, అదేవిధంగా చాప్టర్ వారీ చాప్టర్ వారీగా ఫిజిక్స్ ప్రాబ్లమ్స్, వాటి యొక్క సమాధానాలు, వివరణ. మొత్తం ఎనభై ఏడు ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ మోడల్స్ ఉన్నాయి. ఎనభై ఏడు మోడల్స్ ఉన్నాయి. ఇంకా మళ్ళీ చాప్టర్ వైజ్ ఇంకా చాలా రకాల ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి, వాటి యొక్క కింద సొల్యూషన్ కూడా ఉంటుంది. అదేవిధంగా లేటెస్ట్ టీసీఎస్ ప్యాటర్న్ ఫాలో అవ్వడం జరిగింది. అదేవిధంగా rrb ఇచ్చిన క్వశ్చన్స్, ఎన్సీఈఆర్టీకి సంబంధించిన బిట్స్ కూడా దీంట్లో యాడ్ చేయడం జరిగింది. కాస్ట్ వచ్చేసి ఫోర్ నైన్టీ రూపీస్ ఉంటుంది. తెలుగు మీడియం, హోమ్ డెలివరీ ఫ్రీగా ఉంటుంది. నెక్స్ట్ స్టాటిక్ జీకే, అదేవిధంగా జనరల్ అవేర్నెస్, జనరల్ స్టడీస్, ఇవి అన్ని రైల్వే ఎగ్జామ్స్ ఉపయోగపడతాయి ఈ బుక్స్ అన్ని. దీంట్లో కూడా థియరీ ఉంటుంది. అదేవిధంగా two eighty six topics theory ఉంటుంది. స్టాటిక్ జీకేకి సంబంధించిన ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఉంటాయి. అదేవిధంగా స్టాటిక్ జీకేకి సంబంధించిన ప్రజెంట్ కరెంట్ అఫైర్స్ కూడా ఉంటాయి. లేటెస్ట్ టీసీఎస్ ప్యాటర్న్ ఉంటుంది. Geography, history, polity, economy, physics, chemistry, biology box theory రూపంలో ఉంటాయి మీకు. మీకు దీని యొక్క ఇండెక్స్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉంటుంది. లెంత్ ఎక్కువ అయిపోతుందని చూపించట్లేదు. మీరు డిస్క్రిప్షన్ బాక్స్ వెళ్ళి ఇండెక్స్ ఓపెన్ చేసి కూడా చూసుకోవచ్చు. తెలుగు మీడియంలో ఉంటుంది. ఫోర్ నైన్టీ రూపీస్ ఫ్రీ delivery ఉంటుంది. అదేవిధంగా ఈ బుక్ అనేది కేవలం ఏఎల్పీ వాళ్ళకి మాత్రమే ఉపయోగపడుతుంది. A L P and technician grade one వాళ్ళకి మాత్రమే ఉపయోగపడుతుంది. మిగతా వాళ్ళు ఈ బుక్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇది బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్. దీంట్లో థియరీ ప్లస్ బిట్స్ ఉంటాయి. Latest version two thousand twenty five theory, అదేవిధంగా చాప్టర్ వారీగా ప్రీవియస్ క్వశ్చన్లు, టీసీఎస్ ప్యాటర్న్ ఫాలో అవ్వడం జరిగింది. అదేవిధంగా సైన్స్ లో ఉన్న న్యూమరికల్ ప్రాబ్లమ్స్ అన్నిటికీ సమాధానం ఉంటాయి. సైన్స్ నుంచి ఆరు టాపిక్స్ ఉంటాయి మనకి. బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో ఆరు టాపిక్స్ లో న్యూమరికల్స్, అదేవిధంగా థియరీ కూడా మనం కవర్ చేయడం జరిగింది. తెలుగు మీడియం అందుబాటులో ఉంటుంది. ఫోర్ ఎయిటీ రూపీస్ కాస్ట్ ఉంటుంది. ఫ్రీ హోమ్ డెలివరీ ఉంటుంది. ఈ విధంగా మీకు మొత్తం ఐదు రకాల బుక్స్ ఉన్నాయి. సో ఈ ఐదు రకాల బుక్స్ తో పాటు చాలా మంది మ్యాథమెటిక్స్ లో కొద్దిగా వీక్ ఉంటారు. నాన్ మ్యాథమెటిక్స్ స్టూడెంట్స్ కావచ్చు, లేకపోతే షార్ట్ కట్స్ ఫాలో అవ్వాలి, టైం టేకింగ్ అవుతుంది అనుకుంటారు. అటువంటి వాళ్ళకి మ్యాథమెటిక్స్ వీడియో క్లాసెస్ ఒక కోర్స్ కూడా తీసుకోవచ్చు. మొత్తం దీంట్లో ఫైవ్ నైన్టీ మోడల్స్ ఉంటాయి. ఈ బుక్ లో ఉన్న ఫైవ్ నైన్టీ మోడల్స్ ని వీడియో సమాధానాల రూపంలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దీని కాస్ట్ వచ్చేసి మీకు ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. అదేవిధంగా బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో కూడా చాలా మంది ఇబ్బంది పడతా ఉంటారు. ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించిన ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించిన సబ్జెక్ట్ అనేది నాలెడ్జ్ ఉండదు, అది చదివిన అర్థం కాదు. అదేవిధంగా ఆరు టాపిక్స్ ఉంటాయి బేసిక్ సైన్స్ లో. ఆరు టాపిక్స్ లో నుంచి ఎక్కువగా మనకి న్యూమరికల్స్ అడుగుతారు. అంటే ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా అడుగుతారు. యాభై క్వశ్చన్స్ వస్తాయి మనకి బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో. దీంట్లో దాదాపు సగం ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, మిగతా ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించినవి ఉంటాయి. బేసిక్ సైన్స్ కి సంబంధించి కూడా మనము ఒక కోర్స్ అనేది లాంచ్ చేయడం జరిగింది. దీని యొక్క కాస్ట్ కూడా మనకి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అనేది ఉంటుంది. ఈ రెండు వీడియోస్ ఈ రెండు వీడియో క్లాసులు అనేది మీకు వన్ ఇయర్ వ్యాలిడిటీతో పాటు అందుతాయి. మీకు మీకు బుక్ యొక్క ఇండెక్స్ డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉన్నాయి. అదేవిధంగా మ్యాథమెటిక్స్ వీడియో క్లాస్ కూడా ఒకటి ఫ్రీ క్లాస్ అనేది మీకు డెమో క్లాస్ అనేది మీకు డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉంటుంది. ఈ బుక్స్ అనేది మీకు అన్ని హోమ్ డెలివరీ అవుతాయి. సపోజ్ మీరు ఏదైనా బుక్ తీసుకోవాలనుకున్నారు అనుకోండి, ఈ బుక్ తీసుకోవాలనుకుంటే ఫోర్ నైన్టీ నైన్ పే చేసుకొని మీరు ఆ స్క్రీన్ షాట్, అదేవిధంగా మీ యొక్క అడ్రస్, అదేవిధంగా బుక్ నేమ్ వాట్సాప్ కి పంపినట్లయితే మీకు ఆ బుక్ వచ్చేస్తుంది. ఒకవేళ రెండు బుక్స్ తీసుకోవాలనుకున్నారు అనుకోండి, కాంబో ఆఫర్స్ ఉంటాయి. సపోజ్ కి మీరు ఏదైనా ఒక సింగిల్ బుక్ తీసుకోవాలంటే ఏదో ఒక బుక్ తీసుకోండి, నో ప్రాబ్లం. ఒకవేళ కాంబో తీసుకోవాలనుకోండి, ఎనీ టూ బుక్స్, పైన చూపించిన ఐదు బుక్స్లలో ఏదైనా సరే మీరు రెండు బుక్స్ తీసుకుంటే మీకు నైన్ సిక్స్టీ రూపీస్ పడుతుంది. సో నైన్ సిక్స్టీ రూపీస్ pay చేసుకుంటే మీకు ఆ రెండు బుక్స్ పేర్లు మెన్షన్ చేస్తే వాట్సాప్ లో మీకు డైరెక్ట్ ఆ బుక్స్ పంపించేస్తారు, ఫ్రీ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా త్రీ బుక్స్ అయితే thirteen ninety nine, four books అయితే eighteen fifty plus four books తీసుకున్న వాళ్ళకి ఈ క్లాసెస్ ఏదైతే ఫోర్ హండ్రెడ్ రూపీస్ క్లాసెస్ ఉన్నాయో ఇవి ఫ్రీగా వస్తాయి మనకి ఈ ఫోర్ బుక్స్ తీసుకున్న వాళ్ళకి. అదేవిధంగా ఫైవ్ బుక్స్ తీసుకున్న వాళ్ళకి అయితే two one five zero pay చేసుకోవాల్సి ఉంటుంది, ఫ్రీ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా వాళ్ళకి కూడా మ్యాథమెటిక్స్ క్లాసెస్ అనేది ఫైవ్ నైన్టీ మోడల్స్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీరు two books, three books, single book తీసుకున్నారు, దాంతో పాటుగా మీరు ఒకవేళ మ్యాథమెటిక్స్ వీడియో క్లాసులు కూడా కావాలంటే ఆ ప్రైస్ కి ఫోర్ హండ్రెడ్ యాడ్ చేసుకోవాల్సిందే. ఎగ్జాంపుల్ టూ బుక్స్ తీసుకున్నారు అనుకుందాం, నైన్ సిక్స్టీ తీసుకు నైన్ సిక్స్టీ పే చేసుకుంటున్నారు. అదేవిధంగా మీకు మ్యాథమెటిక్స్ కూడా కావాలనుకోండి, nine sixty plus four hundred మీరు థర్టీన్ పదమూడు వందల అరవై రూపాయలు పే చేసుకుంటే మీకు రెండు బుక్స్ ప్లస్ వీడియో క్లాసులు కూడా వస్తాయి. ఒకవేళ రెండు తీసుకోవాలనుకుంటే రెండు వీడియో క్లాసులు తీసుకోవాలంటే ఎయిట్ హండ్రెడ్ పే చేసుకోవాలి మీకు బుక్ యొక్క కాస్ట్ తో పాటుగా. సో ఇది దీని యొక్క ప్రాసెస్. ఒకవేళ ఎలా తీసుకోవాలనుకుంటే ఇక్కడ డిస్ప్లే పైన చూపిస్తున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పేకి మీరు పేమెంట్ చేసుకోండి. ఆ పేమెంట్ చేసుకున్న స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ నెంబర్ పంపండి. సో వాట్సాప్ నెంబర్కి ఏమేమి డీటెయిల్స్ పంపాలంటే మీ యొక్క address, payment screen shot, book names. ఈ మెయిల్ ఐడి అనేది ఎవరు పంపాలంటే కోర్సు తీసుకున్న వాళ్ళు, ఆన్లైన్ కోర్సు ఉంటుంది కదా వీడియో క్లాసులు, అవి తీసుకున్న వాళ్ళే మాత్రమే మెయిల్ ఐడి పంపాలి. ఓన్లీ బుక్స్ వాళ్ళైతే మెయిల్ ఐడి పంపాల్సిన అవసరం లేదు.
మెయిల్ ఐడి ఎందుకు అంటే ఒకవేళ ఇది మీకు వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంటాయి వీడియో క్లాసులు, మధ్యలో ఒకవేళ మీరు లింక్ పోగొట్టుకున్నా కానీ మీకు యాక్సెస్ అనేది మెయిల్ ఐడి ద్వారానే ఉంటుంది. సో కాబట్టి మెయిల్ ఐడి ముందుగా తీసుకుంటాము. మీకు లింక్ అనేది డైరెక్ట్ గా వీడియో క్లాస్ లింక్ అనేది మీకు డైరెక్ట్ గా వాట్సాప్ పంపించడం జరుగుతుంది. ఎటువంటి యాప్ కానీ వెబ్సైట్స్ కానీ ఏమి డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మేము పంపే లింక్ ఓపెన్ చేస్తే డైరెక్ట్ మీరు క్లాసులు అనేది వినొచ్చు వన్ ఇయర్ వరకు. సో ఇది ప్రాసెస్. ఏదైనా డౌట్ ఉంటే సేమ్ ఇదే నెంబర్కి కాల్ చేసి కూడా క్లియర్ చేసుకోవచ్చు. All the best.